హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో ఆశించిన స్థాయిలో వర్షపాతం అయితే నమోదవుతోంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పర్వాలేదనిపించాయి. అయితే ఇదే పరిస్థితి మరో రెండు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో చెదురుమదురు వర్షాలు అయితే కురుస్తాయని ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదవుతుందని పేర్కొంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. అయితే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తోంది వాతావరణ శాఖ. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తా, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రత్యేకించి చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తోంది. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలైతే కురిసే అవకాశం ఉంది. ప్రకాశం, నంద్యాల, సత్యసాయి, పుట్టపర్తి జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ తెలిపింది. అయితే ముందు చెప్పుకున్న ప్రాంతాల్లో కొన్ని చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ప్రకృతి వైపరీత్యాల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. అటువంటి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కింద తలదాచుకోకూడదని సూచించారు. పొలాల్లో పనిచేసే రైతులు, రైతు కూలీలు ముందస్తు జాగ్రత్త చర్యలను అయితే పాటించాలని సూచించారు. ఇక ఇదే సమయంలో బంగాళాఖాతంలోని పశ్చిమ బెంగాల్కు సమీపంలో అల్పపీడనం ఏర్పడడంతో ఈ ప్రభావం తెలంగాణపై ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. నాలుగు రోజుల పాటు తేలిక నుంచి అత్యంత భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఈ రోజు రాత్రి పది గంటల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పెరుగుతాయని, గంటకు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, అలాగే ఉష్ణోగ్రతలు కూడా క్రమేపీ పెరుగుతూ వస్తున్నాయి. పగలు ప్రస్తుతం సాధారణ ఉష్ణోగ్రత ముప్పై ఒక్క డిగ్రీల దగ్గర నమోదవుతోంది. ఇదే ఉష్ణోగ్రత ఏపీలో ముప్పై ఐదుగా కూడా నమోదవుతోంది.